హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే my home tour అనమాట. నా ఫ్రెండ్స్ అందరూ విజ్జి ఒకసారి హోమ్ టూర్ చేసి పెట్టచ్చు కదా అంటారు. సో అందుకే ఈరోజు మా హోమ్ టూర్ చేసి చూపిస్తున్నాను. ఇది వచ్చేసి హాల్ అనమాట. ఈ హాల్లో అన్నిటికన్నా నాకు బాగా ఇష్టమైంది ఏంటంటే ఈ సెట్టింగ్, ఈ మేము కూర్చున్న లైటింగ్ ఉంది కదా అదనమాట. ఇవన్నీ మా కార్తిక్ గడి బొమ్మలు. అండ్ ఇది వచ్చేసి మా దేవుడి గది అనమాట. అండ్ ఇది వంటగది. ఇది మెయిన్ బెడ్రూమ్. ఇది మా కార్తిక్ ఫస్ట్ బర్త్డే ఫ్లెక్స్. చూసారా ఎంత క్యూట్గా ఉన్నాడో ఉంగరాల జుట్టుతో. ఇది చిన్న బెడ్రూమ్. ఇది మా మ్యారేజ్ ఫ్లెక్స్. ఇది ఇలా బయటికి బాల్కనీ అనమాట. Thank you for watching.